మా అమ్మ ఫస్ట్ టైం మా అమ్మలో ఒక చంద్రముఖిని చూస్తున్నాను. కంచి వింటేజ్ పట్లు అంట. ఇక్కడ మా వాళ్ళు ఏదో పెట్టున్నాయి ఇటు వెళ్తుంటే. ఏం చీరలు రయ్యి భలే ఉన్నాయి అసలు, కలర్ కాంబినేషన్ అసలు అది అని చెప్పి.
బాగున్నాయి ఇవి.
అసలు ఈ బ్లాక్ శారీ చూడు, ఇంత బార్డర్లో మొన్న అలెక్కి ఒక శారీ కట్టుకుందమ్మా ఒక వీడియో కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత ఎక్సలెంట్ ఉంది తెలుసా అసలు, క్లాస్గా ఎక్సలెంట్ ఉంది.
అదేలే. మొన్న నాకోటి తెచ్చావుగా ఇట్లానే ఉంది కదా!
నీకు చాలా చీరలు తెచ్చి ఒకటి అంటావేంటి?
ఆ! అది కూడా ఇట్లానే ఉంది. సేమ్ బావుంది కానీ.
ఇలాంటి శారీస్ అంటే నాకు కూడా పిచ్చండి.
అంటే ఇవి కూడా ఇంకా బావున్నాయి.
అవును, నాకు కూడా చాలా బాగా నచ్చుతాయి.
హ్మ్.
ఇంకా నచ్చగానే ముందు మా ఇంట్లో వాళ్ళకి తీసుకొచ్చేస్తాను. అలానే మీరు కూడా మా ఇంట్లో వాళ్ళే కాబట్టి, మన చుట్టాలే కాబట్టి, ఇలాంటి కంచి వింటేజీలు కావాలన్నా, ఇలాంటి ప్యూర్ గ్రీన్ మ్యాంగోలు కావాలన్నా, ఇలాంటి ప్యూర్ గద్వాలు కావాలన్నా, ఈ మైసూర్ క్రేపులు కావాలన్నా, ఒకసారి ఇట్రా అమ్మా చెప్తా, ఇట్రా. ఇదిగో ఇవన్నీ ప్యూర్ బెనారస్ కథాన్లు మా. ఇదేం వెంకటగిరి పట్టు, పైతానీ పట్టు. ఇదిగో ఇది చూసామా,
హ్మ్. చాలా సూపరుంది దిలీప్ ఈ చీర.
ఇదిగో బెనారస్ జాల్ శారీస్.
ఇది చాలా బావుంది దిలీప్.
ఇవన్నీ ఎక్సలెంట్ ప్యూర్ శారీస్ అండి.
హ్మ్.
ఇలాంటి ఒరిజినల్ కలెక్షన్స్ కావాలి అంటే, అలానే మర్చిపోయా, ప్యూర్ దేశీ టస్సర్లు ఉన్నాయి, కడ్డీ జార్జెట్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కంచిపట్లు ఉన్నాయి. టోటల్ కంచిపట్టు ప్రపంచం ఏంటో KPHB JNTU బ్రాంచ్కి తీసుకొస్తున్నాము. అలానే అన్ని బ్రాంచ్లు కూడా ఈ కలెక్షన్స్ అన్ని కొత్త కొత్త కలెక్షన్స్ యాడ్ అయినాయి. అన్నింటి మీద మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి, డిస్కౌంట్స్ ఉన్నాయి. కావాలి అనే వాళ్ళు దగ్గరలో ఉన్న బ్రాంచ్ని విజిట్ అవ్వండి. చెప్పుమా Missamma,
Missamma మాది కాదు మనది.
ఒక నాకు తెలిసి ఒక 10 చీరలు ప్యాక్ అవుతాయి ఇప్పుడు మా మమ్మీ, అంతేగా.